హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు చేదు లేకోకుండా కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టు ప్రిపేర్ చేద్దామండి. నేను నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే. ఇది మా అమ్మ ప్రిపేర్ చేసేది, నేను కూడా నేర్చుకొని ఇలా ప్రిపేర్ చేశాను. కాకరకాయల మీద పొట్టు అంతా పీల్ చేసేసి బాగా వాష్ చేసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసి కాస్త వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద ఒక బాగా రెండు పొంగులు వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికేలోపు మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్ కొబ్బరి వేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెవ్వలు ఒక ఐదు ఆరు వేసుకుందాము. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక టమోటా కట్ చేసినది వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఒక గెరిట ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, కరివేపాకు, జీలకర్ర వేసి అలాగే ఆనియన్ కట్ చేసినది ఇంకొక టమోటా కూడా కట్ చేసినది వేసి బాగా మగ్గిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని కారం వచ్చి నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసాను. మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా వేసుకుందాము. అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్న ఒక నిమ్మపండు అంత సైజు అందులోకి వాటర్ వేసుకుంటూ ఇలా అందులోని రసం అంతా ఈ కాకరకాయల్లోకి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం ఇందాక కాకరకాయలు ఉడకబెట్టుకున్నామే, అందులోని వాటర్ అన్నీ వంపేసుకొని ఈ ముక్కలన్నీ ఈ మసాలాలోకి వేసుకొని బాగా ఉడికి, అలాగే కాకరకాయలోని చేదు తగ్గాలంటే ఇలా బెల్లంని ఒక మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. అంతే అండి, మన టేస్టీ అండ్ సింపుల్ కాకరకాయ కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక చూసినాక నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video. మీరు కూడా ట్రై చేయండి అలాగే.